శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ డెబ్బై మూడో సంచిక జులై పంతొమ్మిది వందల యాభై మూడులోని ఎనిమిదవ కథ kalla muttadi. పూర్వకాలమందు రాజపుత్ర స్థానంలో అనేకమైన చిన్న చిన్న సంస్థానాలు ఉండేవి. అటువంటి వాటిలోదే మీవార్ సంస్థానం. మీవార్కు ముఖ్య పట్టణం చిత్తూరు. మీవార్ను పాలించే రాజులు రాణాలు. అటువంటి వారిలో ఒకడు రత్నరాణా. రత్నరాణాకు తన పదవితో తృప్తి కలగలేదు. ఇరుగు పొరుగు రాజులనందరినీ వశం చేసుకోవాలని, వాళ్ళ వద్ద కప్పం వసూలు చేసి చక్రవర్తిని అనిపించుకోవాలని బుద్ధి పుట్టింది. పుట్టగానే మీరంతా వచ్చి నాకు పాదాక్రాంతులై కాన్కలు చెల్లించి వెళ్ళండి అంటూ వారందరికీ రాయబారాలు పంపించాడు. చిత్తూరుకు అరవై మైళ్ళలో బూందీ kota అనే ఒక kota ఉంది. బూందీ సంస్థాన ప్రభువు సురాజమల్లుడు చాలా పరాక్రమశాలి. చిత్తూరు నుండి వచ్చిన రాయబారి తన మాటలు చెప్పగానే తోక తొక్కిన తాచులాగా లేచాడు సురాజమల్లు. రాయబారి హడలిపోయాడు. వెనుకకు తిరిగి చూడకుండా తిరుగుదారి పట్టిపోయి జరిగిందంతా పూసగుచ్చినట్టు రానాకు మనవి చేశాడు. రానా మండిపడ్డాడు. బూందీ కోటపైకి దాడి వెళ్ళటానికి సైన్యాలను సిద్ధం చేయవలసిందని ఆజ్ఞాపించాడు. బూందీ ప్రభువు చాలా బలవంతుడు. అతని సైన్యంలోని ప్రతి రాజపుత్రుడు గొప్ప పౌరుషవంతుడు. అటువంటి వానితో కయ్యం పెట్టుకోవడం పనికిరాదు అని అనేక విధాల రానాకు చెప్పి చూశారు సంస్థానంలోని మంత్రులు, సేనాధిపతులు కూడా. కానీ ఎవ్వరి మాట రానాకు చెవికెక్కలేదు. అందరి సలహాలను తోసిపుచ్చి సైన్యాన్ని వెంటబెట్టుకుపోయి బూందీ కోటాను రానా వెంటనే ముట్టడించాడు. రత్నరాణా కొలువులో లాలాజీ అనే పేరుగల రాజపుత్రుడున్నాడు. అతను బూందీ కోటలో పుట్టినవాడే. బూందీ ప్రభు అయిన సురాజమల్లునితో అతనికి చుట్టరికం కూడా ఉంది. అయితే ఏదో ఒక సందర్భంలో మాట పట్టింపు రావటం వల్ల లాలాజీ కొంతమంది సైనికులను తన వెంట పెట్టుకొని బూందీ పట్టణం వదిలిపోయి రానా కొలువులో కుదురుకున్నాడు. రానా బూందీ కోటను ముట్టడించడానికి వెళ్ళినప్పుడు లాలాజీ చిత్తూరులో లేడు. ఏమంటే సైనికులతో సహా ఫలానా గ్రామానికి పోయి పన్ను వసూలు చేసుకురావాల్సింది అని రానాయే అతన్ని ఎక్కడికో పంపాడు. తనకు ఇట్టే వశమైపోతుంది కదా బూందీ kota అని అనుకున్నాడు రానా. కానీ బూందీ ప్రభు అయిన సురాజమల్లుడు బలవంతుడు, పైగా చతురుడు. ఫలానా రానా తనపైకి దండెత్తి వస్తున్నాడనే వార్త తెలిసి తెలియటంతోనే చికచికమంటూ గొప్ప ఏర్పాట్లు కొన్ని చేశాడు. ఒక సంవత్సరం పాటు రాజకుటుంబానికి పరివారానికి సరిపడ్డ భోజన సామాగ్రితో kota నింపేసి తలుపులు మూయించివేశాడు. రత్నరాణా సేనాలతో సహా kota బయట విడిసి ఇదంతా చూడగా ఏమీ చేయలేక ఆలోచనలో పడ్డాడు.
ఎత్తైన కోటగోడలు, లోతైన కందకాలు దాటిపోదామా అంటే ఎంత మాత్రమూ వశం కాలేదు. ఇలా ఉండగా కోటపై నుండి బాణాలు, బండరాళ్ళు, వేడివేడి చమురుదారలు వచ్చి పడటంతో కిందనున్న సైనికులు నాశనం కాజొచ్చారు. ఈ స్థితిలో రానా బూందీ kota వశం కావాలి, అప్పుడు నేను భోజనం చేయాలి అంటూ ప్రతిజ్ఞ కూడా పూనాడు. ప్రతిజ్ఞ పూనినంత మాత్రాన kota వశమవుతుందా? పరిస్థితిలో మార్పు ఏమీ కనబడలేదు. kota అతనికి వశం కాలేదు. రానా భోజనం చేయలేదు. మంత్రులు, ముఖ్య ఉద్యోగులు కలిసి ఎన్నో విధాల రానాను భోజనం చేయమని కోరారు. ఎంత బతిమాలినా అతను పట్టు విడవలేదు. రానా అలానే భీష్మించు కూర్చున్నాడు. రోజులు గడిచిన కొద్దీ రానాకు శరీరంలో నీరసం ఎక్కువవుతూ వచ్చింది. చివరకు రాజ్యంలో ప్రతి వారికి మా రానాకు ఎలా నచ్చజెప్పడం, ఆయనను ఎలా బ్రతికించుకోవటం అనే ఆతృత పట్టుకుంది. ఈ స్థితిలో ముఖ్యమంత్రికి ఒకానొక ఆలోచన తట్టింది. ప్రభూ, తాము మాట తప్పని మానవధనులని లోకానికి తెలుసు. ఈ సందర్భంలోనైనా మీరిప్పుడు మాట తప్పిపోనక్కర్లేదు. అందుకు ఒక పని చేద్దాం. ఏమిటంటే మనం తక్షణమే మన చిత్తూరు నగరానికి మరలిపోవటం. ఇటువంటిదే అక్కడ ఒక kota కట్టించి దానికి బూందీ kota అని పేరు పెట్టడం, దానిని ముట్టడించి వశం చేసుకోవటం. ఇలా చేస్తే దేవర ప్రతిజ్ఞ భంగం కాకుండా ఉంటుందని నా ఉద్దేశం అని అన్నాడు. ఈ ఉపాయం రానా మనసుకు బాగా నచ్చింది. మారు ఆలోచన లేకుండా సైన్యాలను తిరుగుదారి పట్టమని ఆజ్ఞాపించాడు. అందరూ చిత్తూరు నగరం చేరుకున్నారు. ముఖ్యమంత్రి సలహా ప్రకారం ఒక చిన్న kota కట్టారు. దాని సింహద్వారం పైన బూందీ kota అని అక్షరాలు చెక్కించారు. రాత్రికి ఆగి తెల్లవారగానే మంత్రి kota ముట్టించండి, వశం చేసుకోండి అని హెచ్చరించాడు. ఆ రాత్రికే లాలాజీ వెళ్ళిన పని పూర్తి చేసుకొని తన పరివారంతోనూ సైన్యంతోనూ చిత్తూరుకు తిరిగి వచ్చాడు. వచ్చేసరికల్లా అక్కడ కనబడుతూ ఉన్న చిన్న కోటను చూసి ఇదేంటి అని అడిగాడు. సంగతి సందర్భాలు విని ఏడ్చినట్టే ఉంది రానా పాలన అని అనేశాడు. తెల్లవారగానే రానా సేనాధిపతి నాలుగు ఏనుగులను, పాతిక గుర్రాలను, కొద్దిగా సైన్యాన్ని తీసుకొని నకలు బూందీ కోటకు వెళ్ళాడు. కోటను ముట్టడించినట్టు నటించి అట్టహాసంగా కందకాలు దాటండి, kota గోడలెక్కండి అంటూ పెద్ద కేకలతో కోలాహలం చేయసాగారు. మితిమీరిన ఉత్సాహంతో సైనికులు రాజాదిరాజుకు జై, రత్నరాణాకు జై అని జేజేలు కొట్టి kota గోడలు ఎక్కటానికి ప్రారంభించారు.
కానీ తలవని తలంపుగా పైనుంచి బాణాలు వచ్చి తగిలి ఎక్కడి వాళ్ళక్కడనే కందకంలో పడిపోతూ వచ్చారు. ఏమిటది? లోపలున్నదెవరు? kalla muttadi అని తలిచి మనం దాడి సాగిస్తూ ఉంటే నిజంగానే ఇంతమంది జనాన్ని చంపేశారే, ఎవల్లో ఒక్క మాటుగా అంటూ ఈ విధంగా ఆశ్చర్యపోయాడు రాణా సేనాధిపతి. తెరవండి తలుపులు, లోపల ప్రవేశించండి అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించాడే కానీ పాషాణాల వంటి ఆ kota తలుపులు తెరవడం అంటే మాటలా? ఎవళ్ళ వల్ల అవుతుంది? చచ్చి చెడి ఎలాగో సాధ్యం చేసుకుని రాణా సైనికులు kota తలుపులు తెరిచారు. తలుపులు తెరిచినా లోపల చొరబడ్డానికి ఎంతమాత్రమూ వీలు కాలేదు. ఏమంటే ఒక వంద మంది సైనికులతో లాలాజీ ద్వారం వద్ద అడ్డు నిల్చొని వారిని అటకాయిస్తూ ఉన్నాడు. లాలాజీని చూడ్డంతోనే రాణా సైన్యాధిపతి మండిపడి, ఏమోయ్ వీరుడా, కోరి మరణం తెచ్చుకుంటావా అని హెచ్చరించాడు ఉరుముతూ. చావంటే భయపడే రాణావారి సేనాధిపతులకే ఆ భయం, మాకు కాదు అన్నాడు లాలాజీ ధీమాగా. బూందీ kota వశం చేసుకోలేక చేతకాని దద్దమ్మల్లాగా తిరిగొచ్చి ఇక్కడ సిద్ధమయ్యారా? పీరికి పందెలు, రోషం పంతం ఉంటే పోయి ఆ కోటను వశం చేసుకోవాలి, ఇదేం పని అనేసరికి నిశ్చేష్టులయ్యారు. ఇంతకు నేనెవరినో తెలుసా? బూందీ వంశస్థుణ్ణి. కలలో అయినా బూందీ కోటకు ఇటువంటి అవమానం జరిగిందంటే నేను ఒప్పను. అందుకే ఈ kota ప్రవేశించాను. దీనిని కాపాడడానికి నిశ్చయించుకున్నాను. రండి, ఎవడొస్తాడో. బూందీ వంశస్థులంటే ఎలాంటి వాళ్ళో ప్రతాపం చూపిస్తా అని అంటూ తొడచరిచి మీసం దువ్వాడు. లాలాజీ సేనలకి మీవార్ సేనలకి మధ్యన గొప్ప yuddam జరిగింది. లాలాజీ సైనికులు కొద్దిమంది అయినా అతి pourusham తో పోరాడి మీవార్ సైనికులను ఎంతోమందిని అవలీలగా వీరస్వర్గానికి సాగనంపారు. kota వశమైంది అనే వార్త తెలియగానే ముద్ద నోట్లో పెట్టుకుందాము అనే విస్తరి ముందు కూర్చున్న రత్నరాణా ఇప్పుడు ఈ వార్త తెలియగానే తన అవివేకానికి తననే నిందించుకున్నాడు. కళ్ళ ముట్టల్లోనైనా బూందీ కోటకు అవమానం కలగటం అనేది సహించని లాలాజీ అభిమానాన్ని రాణా ఎంతగానో మెచ్చుకున్నాడు. పైగా బూందీ వంశస్థులతో మరెన్నడూ కయ్యానికి కాలు దువ్వకూడదు అని ఆనాడే నిశ్చయం చేసుకున్నాడు. ఈ కథ రాసినవారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.